శ్రమలను మించి అతిశయం. రాత్రేమో శ్రమలను మించి సంతోషం, అది ఇప్పుడేమో శ్రమలను మించి అతిశయం. ఏమిటో కొంచెం తెలుసుకుందాం. అంటే శ్రమ కలిగింది, శ్రమలలోనే మనం ఏం చేయాలంటే ఇప్పుడు అతిశయించాలి. అతిశయం అంటే గొప్పగా ఫీల్ అవ్వాలంట, గ్రేట్గా, గ్రేట్గా, ఉన్నతంగా, శ్రేష్టంగా. బాధపడకూడదు, భయపడకూడదు, దిగులు పడకూడదు, విచారపడకూడదు. దానికి ఉదాహరణగా బైబిల్లో నుండి చూద్దాం. లూకా సువార్త 22 అధ్యాయం 67, 69, 70 వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ యేసు ప్రభుని తీర్పులో నించోబెట్టారు, పట్టుకున్నారు, తీసుకెళ్లారు. యేసుక్రీస్తుని తీసుకెళ్ళి ఆ బోన్లో నుంచోబెట్టారు. జడ్జ్మెంట్ జరుగుతుంది. జరుగుతూ ఉండగా నీవు మెస్సయ్యా అంట కదా, మెస్సయ్యా నువ్వు క్రీస్తు నీవేనా అంటే, క్రీస్తు అంటే మెస్సయ్య, రెండు మాటలు ఒకటే. అందుకని మన మందిరం పేరు మెస్సియా గ్రేస్ మందిరం. మెస్సియా అన్న క్రీస్తు అన్న, మెస్సియా అంటే దేవుడు, మహోన్నతుడు, గొప్పవాడని. నువ్వు మెస్సయ్యావా అని అడుగుతున్నాడు ఆ యొక్క జడ్జి. అడుగుతూ ఉన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, చూడండి అక్కడ ఏముంటుందో, లూకా సువార్త 22 అధ్యాయం 67లో ఏముంటుంది, నీవు క్రీస్తు అయితే మాతో చెప్పమని. అందుకు ఆయన, నేను మీతో చెప్పినా మీరు నమ్మరు. ఇది చెప్తున్నాడు చూడండి. ఇది మొదలుకొని మనుషు కుమారుడు మహాత్మ్యము గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడగునని వారితో చెప్పెను. అందుకు వారందరూ, అట్లయితే నువ్వు దేవుని కుమారుడువా అని అడిగి ఆయనను అని మళ్ళా అడగగా ఆయన, మీరన్నట్టే, మీరు అన్నట్టే, మీరు అన్నట్లే, మీరు అన్నట్లే. నువ్వు దేవుడువా? ఎస్. కట్టబడి ఉన్నాడు, అప్పటికే కొట్టారు, బోన్లో నుంచి పెట్టారు. మరి బోన్లో నుంచి దేవుడు అని ఎలా అంటే, నువ్వు ఎక్కడ ఉన్న క్రైస్తవుడు, నువ్వు ఎవరు అని అంటే ఏం చెప్పాలి మనం? నేను దేవుని బిడ్డనే. దీన స్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా, భేద స్థితిలో ఉన్నా, కష్టాలు ఉన్నా, సుఖాలు ఉన్నా, చెప్పండి, గుడిసెలో ఉన్నా, పెద్ద కాంప్లెక్స్లో నీవు ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నువ్వెవరివి అనని ఎవరైనా మనల్ని అడిగినప్పుడు అతిశయంగా అతిశయంగా చెప్పలే. క్రైస్తవుడు అయినందుకు అతిశయించాలి. ఇండియన్ అయినందుకు గర్వించు. Indian, I'm Indian, the India, భారతదేశ పౌరునిగా గర్విస్తున్నాం. యేసుక్రీస్తు కుమారుడిగా ఆ బిడ్డగా మనం సంతోషంగా అతిశయించాం. శ్రమలను మించి శ్రమలో ఉన్నాడు, దెబ్బలు తిన్నాడు, అప్పటికే దూషిస్తున్నారు, ముఖమే కొట్టారు. అయినా అయినా నీవెవరివి ఇప్పుడు అని నీ నిజంగా చెప్పు అంటే, ఎస్, నేను మెస్సయ్యనే, దేవుడిని, నువ్వు అన్నట్టే, అవునా, నువ్వు అన్నట్టే. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఆ శ్రమలో ఉండి ఇంకొక ప్రశ్న అడిగారు యేసు ప్రభుని. ఏం అడిగారో చూద్దాం. లూకా సువార్త 23:2-3 వచనాలు చూస్తే, లూకా సువార్త 23:2-3 వచనాలు చూస్తే, ఇదిగోండి, అతడు మా జనాలను తిరగబాటు చెప్తున్నారు, యేసు ప్రభు మీద నేరం మోపుతున్నారు. ఇదిగో ఇతడు రాజును నేనే, మీరు ఎవరికి పన్ను కట్టమాకండి అని చెప్తున్నాడు అని ఆయన మీద నేరం మోపుతున్నారు. చూడండి అక్కడ ఏముందో, అతడు మా జనమును తిరుగుబాటు ప్రేరేపిస్తూ కైసరికి పన్ను వద్దని తానే క్రీస్తని ఒక రాజునని చెప్పగా మేము వింటాము అని ఆయన మీద నేరం మోపసాగిరి. పిలాతు, నీవు యూదులు రాజువా అని ఆయన అడగగా ఆయన నువ్వు అన్నట్టే. ఒక పక్కన రాజుగారే అడుగుతున్నాడు, నువ్వు యూదులకు రాజు అంటే. అప్పుడు రోమా రాజ్యం నడుస్తుంది, రోమా ప్రభుత్వం పరిపాలన ఉంది ఇజ్రాయెల్ దేశం. అప్పుడు యూదులందరూ కూడా రోమీయుల పరిపాలన ఉన్నారు. అప్పుడు జరుగుతుంది ఈ కథ. అయితే యూదుల్లో నుండి వచ్చాడు యేసయ్య. యూదులే రోమా ప్రభుత్వానికి శిక్షకు అప్పచెప్తున్నారు. వీళ్ళే మనోళ్ళే, వాని జనమే. అంటే యేసు ప్రభు వారు ఏ జాతిలో పుట్టొచ్చాడో వాళ్ళే ఆ రోమా ప్రభుత్వానికి తీసుకు మళ్ళీ పైగా వాళ్ళు అంటున్నారు అన్ని వాళ్ళ రోమీయులు, ఇతని యందు ఏ నేరం మాకు కనబడలేదు, మరణమునకు తగిన శిక్ష ఏమీ మాకు కనిపించలేదు, కనుక మీరన్నట్టు పోనీ ఏదైనా చేసాడు దెబ్బలు కొట్టి వదిలేస్తాం అంటే వాళ్ళు ఒప్పుకోవట్లే. సరే అయినా ఆయన అడిగాడు, ఏమని అడిగాడు అంటే, ముందుగానేమో నువ్వు దేవుడువా? దేవుడిని. రెండవదిగా చెప్పండి, రాజువా? రాజునే. చూడండి, ఆయన చెప్తున్న నేరాలకి ఇంటున్న రాజుకి ఇంకా కోపం మండిపోదు. అయినా సరే ఏం చేస్తా, మహా చంపుతాం, అంతకని ఏం చేయగలవా? అందుకని యేసు ప్రభువారి ముందే చెప్పాడు, ప్రాణమును శరీరాన్ని చంపేవాడు భయపడమనండి, ఆత్మను శరీరమును కూడా చంపి అగ్నిగుండంలో పడేసేవాడికి భయపడండి. అంటే ఎవరు భయపడాలి? మనిషికి ఎవరికి భయపడమాక, దేవుడు తప్ప. ఆమేన్. అది యేసు ముందే చెప్పాడు మనం. ఇదండి యేసు ప్రభువారు అతిశయంగా చెప్పుకున్న మాటలు ఏంటంటే, నేను మెస్సయ్యాను, నేను రాజుని, శ్రమలలో కష్టాల్లో ఈ మాటలు అంటున్నాడు. తర్వాత ఇంకేమంటారంటే యోహాను సువార్త 8:57లో ఉంది, నేను అన్నిటికంటే ముందే ఉన్నా అంటాడు. ఆ రోజుల్లో యూదులకి అబ్రహాం అంటే గౌరవనీయమైనటువంటి ఒక గౌరవం. మనకెట్లా మహాత్మా గాంధీ, ఇండియా దేశంలో మహాత్మా గాంధీ అంటే అందరికీ గౌరవమే. ఎందుకంటే మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చాడు కనుక. ఇప్పుడు ఎవరన్నా ఒక చిన్నోడు, ఒక 20 సంవత్సరాలోడు, 25 సంవత్సరాలోడు ఎవరన్నా ముందుకొచ్చి మహాత్మా గాంధీ పుట్టక ముందే నేను పుట్టానని ఎవరన్నా అన్నాడు మన ముందుకొచ్చి, ఎలా ఉంటుంది? మహాత్మా గాంధీకి నేనే ఆ విద్య నేర్పాను, ఆ తెలివి ఇచ్చాను, ఆ గాంధీ పుట్టకముందే నేనున్నానని ఎవరన్నా ఒక 25 సంవత్సరాల కుర్రోడు మన ముందుకొచ్చి అన్నాడు అనుకో, ఎలా ఉంటుంది ఊహించండి. సరే, మీరేం ఊహిస్తున్నారో నాకే తెలియట్లేదు. అందరూ ఏమనుకుంటారో వాళ్ళు గర్వాన్ని ఉండొచ్చు, లేకపోతే పిచ్చన్న పట్టింది అనుకోవచ్చు, రెండు విధాలుగా అనుకుంటారు. అయితే యేసు ప్రభు వారి స్థితి కూడా అక్కడ అప్పుడు అదే. అబ్రహాం అంటే ఆ యూదులకు ఎంతో పితామహుడు, ఆయన ఎంతో పరమ పవిత్రంగా తలంచుకుంటారు. అలాంటి వ్యక్తి కంటే నేను ముందున్నాను, ఆయన కంటే గొప్పవాడినానని చెప్తున్నాడు యోహాను సువార్త 8:50. ఇంకా ఒళ్ళు మండిపోదా లేదా కోపం వస్తుంది అంటే అర్థం ఏంటంటే, శ్రమలు వచ్చినా బాధలు వచ్చినా నువ్వెవరు చెప్పండి, నువ్వెవరు, నువ్వు ఉన్నది ఉన్నట్టు. ఇప్పుడు ప్రభుత్వానికి, గవర్నమెంట్కి, ఆంధ్ర తెలంగాణ ఇండియా దేశంలో ప్రభుత్వానికి ఒక తలనొప్పి ఏంటంటే బాగా అయినండి, కులాల వారీగా మతాల వారీగా ప్రజలను గుర్తిద్దామని వాళ్ళు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీరెవరు అని తెలుసుకుంటానికి సర్వేలు చేయిస్తుంటే చాలామంది నిజం చెప్పట్ల. నేను అందరి సాక్షిగా చెప్తున్నా, MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్ వినే ఈ వాక్యాలు వినే వాళ్ళ ద్వారా దేవుని ఎదురు చెప్తున్నా, సర్వే నాకు వచ్చింది మీకు వచ్చినట్టుగా. మీరెవరు అని అంటే నేను క్రిస్టియన్. క్రిస్టియనేలేండి, కులం మీద ఉంటుంది కదా మీకు. కులాలు లేవు మాకు, కులము లేదు. అయితే మీకు ఓసీలోకి వెళ్ళిపోతారు, మీకేమి ప్రభుత్వ పథకాలు మాకు అవసరం లేదే, ఇప్పుడు కావాలన్నా ముందురాయి అని బలవంతంగా. ఇప్పుడు కాదు, నా పిల్లల్ని చదివించేటప్పుడే నాకు వచ్చింది ఈ పరీక్ష. కావాలంటే అడగండి, పూర్ణిమ స్కూల్ సార్ అని అడగండి, ఇప్పుడేం చెప్తాడు.
బెనిఫిట్స్ వస్తాయా? లేదు. క్రైస్తవునని తెలుసుకుని మాకెవరి ద్వారా ఏమైనా దేవుడు ప్రేరేపిస్తే తప్ప తీసుకుంటాం తప్ప, మేము క్రిస్టియన్ పేరు కాకుండా కులం పేరుతో కానీ ఇంకో పేరుతో కానీ మేము మాకు అసలు అవసరం లేదు అని చెప్పి తేల్చి చెప్పేసి. దేవుడు ఏమన్నా తక్కువ చేశాడా నా పిల్లలకి నాకు? అలాగే బతిమలాడి చెప్తున్నా, నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా నువ్వెవరో వాస్తవం మాట్లాడు, నిజం చెప్పు. ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, ఉద్యోగాల్లో ఒక పేరు, ఇంటికాడ ఒక పేరు. బ్రతికే బ్రతుకు కొద్ది కాలమే. ఎంతకాలం బతుకుతాం మనుషులు? ఈ కొద్ది కాలమైన కొన్ని నిజం మాట్లాడి దమ్ముగా ధైర్యంగా బతకాలి, ఉన్నదన్న మాట్లాడాలి. భయపడతావా? ఎందుకు ఎంతకాలం భయపడి ఎన్ని రోజులు ఉంటావు అట్లా? ఈ బ్రతుకు శాశ్వతమా? వెనకాల పిల్లలు కూడా ధైర్యం నూరు పోసి వెళ్ళాలి మనం. ఆమేన్. సృష్టికర్త దేవుడని నమ్ముకున్నావు, బాప్తిసం పొందావు, రక్షణ పొందేసావు, నేను దేవుని పెట్టినాను చెప్పుకున్నావు, ప్రార్థన చేస్తున్నావు యేసయ్య తను. లోకంలో కూడా చెప్పు, నేను అబ్రహాము కంటే ముందే ఉన్నాను అని ఒక గొళ్ళు మండిపోయింది. మేము దేవుని బిడ్డలమయ్యా. ఇక మూడోదిగా, అది నాలుగోదిగా యేసయ్య అందరి ముందు ఏమనంటే యోహాను సువార్త 8:46లో, 8 అధ్యాయం 46 వచనంలో, అప్పటికే యేసు ప్రభు మీద నిందలు ఓ ఉవ్వెత్తు వస్తున్నాయి. నిందలు, పాపులతో మాట్లాడుతున్నాడు, పాపులు దగ్గరకు వెళ్తున్నాడు, తాగుబోతులతో తాగుతున్నాడు, కూర్చున్నాడు, సుంకరులతో పరిసయ్యులతో స్నేహం చేస్తున్నాడు, అలాంటోడు ఇలాంటోడు అలాంటోడు ఇలాంటోడు ఇలాంటోడు అలాంటోడు, ఓహో నిందలు మోసేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, అట్ట అంటున్నారు, ఇట్ట అంటున్నారు, ఏ నన్ను సావన్నది. అయితే ఆ సమయంలో యేసు ప్రభు ఏమన్నాడు చెప్పండి ఒక మాట. అక్కడ ఏమంటాడు? ఏమంటాడంటే బయటకు వచ్చి కానీ అదిగో, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
నాయందు ఎవడు? నేను సత్యము
నేను సత్యమే చెప్పుచున్న ఎడ్ల మీరు ఎందుకు నమ్మర్రా నాయన?
ఎడల మీరు
ఆయన రుజువు చేయండి రా బాబు, ప్రూవ్ చేయండి అని సవాలు విసిరాడు. అప్పటి నుండి ఇప్పుడు వరకు కొట్టుకు వస్తున్నారు కానీ ఎవరో కూడా ప్రూఫ్. ఆమె తాను పరిశుద్ధుడిని సవాలు విసిరాడు. ఏమండి? కనుక మరి ఇలాంటి దేవాది దేవుని బిడ్డలుగా ఈ 5 విషయాలు మనకు ఉంటే అనుభవాలు, యేసు ప్రభువారి అనుభవాలు అయితే మనం కూడా శ్రమలలో ఎలా ఉండాలంటే కృంగిపోకూడదు, బేజారు అవ్వకూడదు.
అయ్యో క్రైస్తవులు అంటే ఏదో చేస్తారు, ఏమైనా ఎవరేమో చేయరేమో, అవసరం లేదురా బాబు. క్రీస్తు యేసు ప్రభు ప్రేమను బట్టి ఏదన్నా మాకు రావాలి. యేసు లేకుండా మాకు అస్సలు వద్దురా, కోటి రూపాయలు విత్తనం తీసుకొని రా నేను అన్నట్టుగా ఉండాలి. ఆమె నా జీవితంలో అనుభవిస్తూ చెప్తున్నా, ఏదో చదివి చెప్పట్లేదు. ఎంతోమంది భక్తులు ఎలా ఉన్నారు, ఎంతోమంది భక్తులు ఉన్నారు. వాళ్ళల్లో నేను కూడా ఒక్కడినే, ఏదో చిన్నవాడిగా. కోట్ల కోట్ల ఆస్తులు వదిలేసుకు బయటకు వచ్చారు యేసు ప్రభు కోసం. యేసయ్య కొరకు ఎన్నెన్నో పదవులు వదులుకున్నారు, అధికారాలు వదులుకున్నారు, కుటుంబాలు వదులుకున్నారు, బంధువులు, స్నేహితులు, ఎన్ని కోట్ల ఆస్తులైనా అది నాకు అక్కర్లేదని వదిలేసేసి యేసయ్య కొరకు. సో మనం కూడా ఆ శ్రమలలో మరి వచ్చేసి మరి కష్టాల్లో కన్నీరు, వస్త్రం లేక బలహీనతలు, రోగాలతో బాధపడుతున్న మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళితే వస్తే మేము పెట్టమా, ఇస్తే మేము ఇవ్వమా, వాడు ఎందుకు వెళ్ళాలి బాధపడాలి, మమ్మల్ని కాదని వెళ్ళాడు చూడేది కష్టాలు. అయినా నేను దేవుని పెట్టినే, నా దేవుడు నమ్మదగిన వాడు, నన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడని చెప్పుకుంటానే అట్టే కష్టాలు అనిపిస్తానే, బాధలు అనిపిస్తానే, నొప్పి భరిస్తానే, ఆర్థిక బాధలు, పేదరికాలు అన్నీ భరిస్తూ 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 అలాగే ఓర్చుకున్నారు. వాళ్ళ విశ్వాసాన్ని చూసి దేవుడు ఏం చేశాడు, వాళ్ళ బంధువుల కంటే కూడా వాళ్ళని వీళ్ళని బాగా పైకి బాగా వాళ్ళే వచ్చి వీళ్ళ ఇంటి గేటు కాపర్లు గాను, వంటలు చేసేవాళ్ళు గాను, పనివాళ్ళు గాను, తోటల పనులు చేసేవాళ్ళు, అలాంటి అద్భుతమైన సాక్ష్యాలు మనం చూస్తున్న వాళ్ళలో ఎంతోమంది అలా అనుభవించున్నారు. ఎందుకు దేవుడు అంతగా దీవించడానికి కారణం ఏంటంటే, యేసు ప్రభువారు నేర్పింది మనకేంటంటే, శ్రమలలో ఉన్న నీవు దేవుని బిడ్డవని అతిశయించు. ఆమేన్. దేవుని బిడ్డవి. శ్రమలయ్యా కొంచెం జాలేస్తుంది వాళ్ళకి, ఏదో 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 తొందరపడి ఏదో తీసుకున్నాను బాపు, ఇటు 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 కొంచెం నలిగేమో అయిపోయినట్టు నీ భక్తి విశ్వాసం. ధైర్యంగా యేసు ప్రభువారు శ్రమలలో బోనులో ఉండి దెబ్బలు తింటూ దూషింపబడుతూ ద్వేషించబడుతూ యేసయ్య మనకు నేర్పింది ఏంటంటే, ఆ శ్రమలో అలాంటి బాధలు, అవమానాల్లో, దోషంలో కూడా నువ్వు ఎలా ఉండాలంటే, నీవు ఎవరువో నీలాగానే ఉండు. ఆమేన్. అది అర్థం చేసుకుని మనం ఒక నాలుగు మాటలు నేను తప్ప చెప్పేస్తాను. చూడండి, రోమాపత్రిక 5:3 ఏముందంటే మనకు చెప్తున్నాడు ఇప్పుడు మనం ఎలా ఉండాలో. రోమీయులకు రాసిన పత్రిక 5:3-4 వచనాలు చూస్తే, శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలుగు చేయనని ఎరిగి శ్రమల యందు ఏడవండి అనందా. శ్రమల యందు అక్కడికెక్కడికి చెప్పుకోండి.
లేకపోతే తాళ్ళు తడపలు అటు ఇటు చూడమాకండి. శ్రమలలోనే నా యేసయ్య ఉన్నాడు నా కోసం అని చెప్పి శ్రమలను బట్టి సంతోషించాలి, అతిశయించాలి. ఆమేన్. యేసు ప్రభు కొరకు పడుతున్నామయ్యా, యేసు ప్రభు కొరకు అన్నట్టు. తర్వాత మరణకరమైన పరిస్థితులు వస్తాయి, మరణకరమైన వస్తాయి. అప్పుడు ఏమంటున్నారో చూడండి భక్తులు. 118వ కీర్తన 17వ వచనం చూస్తే, 118వ కీర్తన 17వ వచనం చూస్తే, నేను చావను, సజీవుడనైన యెహోవా క్రియలు వివరిస్తాను. మరణకరమైన పరిస్థితులు వచ్చిన డాక్టర్లు నువ్వు చచ్చిపోతావని చెప్పినా సరే, అది క్యాన్సర్ అయినా ఏదైనా ఏది, నేను సావను, యేసయ్యను మహిమను వివరిస్తాగని బతుకుతా. యోబు గ్రంథకర్త అంటాడు, యోబు అంటాడు, యోబు పడిన శ్రమలు ఎవరు మళ్ళా అన్ని శ్రమలు పడిన వ్యక్తి అంటాడు. యోబు గ్రంథం 19 అధ్యాయం 26వ వచనంలో, యోబు గ్రంథం 19 అధ్యాయం 26వ వచనం అంటాడు, ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతోనే నేను దేవుణ్ణి. అందరూ అంటారు, యోబా నువ్వు చచ్చిపోతారా బాబు, అయిపోయింది పని, కంపు కొట్టేస్తారు నాయనా, పక్కకు వచ్చి కొంచెం ఆదరిద్దామన్నా ఆ వాసన భరించలేకపోతున్నాం బాబోయ్, ఆ పురుగులు ఏంటి, ఆ దుర్వాసన ఏంటి, నువ్వు అయిపోయింది. అలాంటి దుస్థితిలో ఆయన అంటున్న మాట ఏంటి? ఇలాగా నా చర్మము చీకిపోయినా, ఇలాగే నా చర్మం చీకిపోయినా ఏమంటున్నాడు? నేను దేవుణ్ణి చూస్తా, ఈ శరీరంతోనే చూస్తా, ఈ శరీరంతోనే. అందుకని యోబు గ్రంథంలో ఆఖరిలో ఉంటుంది, ఆ వ్యాధి పోయినాక పసిపిల్లవాని దేహములాగా మార్చేసంట దేవుడు. ఆమేన్. దేవుడు నిన్ను సుందరంగా చేస్తాడు. దేవుని కోసం నువ్వు సీకిపోతున్నావా? దేవుని కోసం నలిగిపోతున్నావా? దేవుని కోసం నీ ఆరోగ్యం దెబ్బతిందా? తిరిగి తిరిగి, ఎందుకంటే ఆరోగ్య ప్రదాత ఆయనే కదా, గుండెను బాగు చేసేవాడు ఆయనే కదా, నూతన అవయాన్ని మళ్ళీ న్యూగా నూతనంగా మార్చువాడు ఆయనే కదా, నూతన హృదయం నూతన గుండెను అనుగ్రహించేవాడు ఆయనే కదా. ఇక ఆయన చేతిలో మనం ఉన్నప్పుడు ఇంకా భయం ఏంటి? అందుకని ఆయన కోసం నలిగిపోవాలన్నా, సేవ చేయాలన్నా, ఏది ముట్టుకోవాలన్నా, ఏం పని చేయాలన్నా, దేవుని కోసం ఉపవాసాలు నలిగిపోవాలన్నా, మోకాళ్ళ మీద పడి అసలు వెనక ముందు అడగకూడదు, ఆయన పనిముట్టుగా మారిపోవాలి. అప్పుడు మరణకరమైన పరిస్థితుల్ని లెక్క చేయకుండా మనం ప్రార్థన ఉన్నట్లయితే అప్పుడు కూడా మనం ఏమనాలంటే, మరణకరమైన పరిస్థితుల్లో నేను సావను. ఏమనాలి? నేను ఇలాగే ఉంటాను. డాక్టర్ చెప్పారంట కదా, డాక్టర్లు చెప్పారంట కదా, మీరు త్వరగా పలానా నెలలో మీకు చచ్చిపోతామని అట్టగే చెప్తాడే, నేను మాత్రం సావనా. అది మన సాక్ష్యం.
వానికేం తెలుసు? అలా ఎంతమంది సాక్ష్యం చెప్పారు. చనిపోతాడని చెప్పిన డాక్టర్లే చచ్చిపోయారు, కానీ ఆ పేషెంట్లు మాత్రం మళ్ళీ ఆరోగ్యం పొందుకుని సజీవ సాక్షులకు ఎంతమంది అవ్వలేదు? ఎంతోమంది, ఎంతోమంది. అది మన మరణకర పరిస్థితులు కూడా అలా మాట్లాడాలి. ఏమండి? తర్వాత మూడవదిగా చూడండి, శత్రువులు ఎవరైనా నీ మీద అసహ్యపడుతూ ఉంటారు, విరోధంగా మాట్లాడతారు, విరోధమైన పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఓ బెదరమాకండి. వాళ్ళు ఎంత బలమైన వాళ్ళైనా, ఎంత అండదండలున్నా వాళ్ళని చూసి ఏమనుకోవాలంటే మనం చూడండి బైబిల్ ఏముందో, 71వ కీర్తన 10వ వచనం, 11, 21వ వచనం. ఏమండి మా ఇంటి ముందు వాళ్ళండి, వాళ్ళండి, వీళ్ళండి, అదండి, వాళ్ళ గొప్ప వాళ్ళండి బాబు, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయండి. చూడండి ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందో, నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నవారు కూడి ఆలోచన చేస్తున్నారు, దేవుడు వారిని విడిచాడు, తప్పించేవారు ఎవరు లేరు, వానిని తరిమి పట్టుకోండి అని వారు అంటున్నారు అని అంటూ 21లోకి రండి. అదంతా చదువుకుంటూ వెళ్ళిపోతే కిందకి వెళ్ళి 21వ వచనం చదవండి. అది నా గొప్పతనమును వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది. అంటే మన శ్రమల్లో ఉన్నప్పుడు అమ్మ వినండి, మనం పడేదేమో మనమే, కష్టాలు, బాధలు, కొదవలు, ఏదన్నా కానీ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, లేదు ఏదన్నా ఒంటరి బాధలు, ఏదో బాధలు పడేవాళ్ళం మనం పడతానే ఉంటాం, బాగానే ఉంటాం. కానీ మనకు విరోధమైన మనుషులు ఏం చేస్తారు ఆ టైంలో? ఇదిగో ఇట్లా అంటారు, ఏమంటారు, మనం ఎప్పుడు ప్రాణం విడుస్తామా, ఎప్పుడు సస్తారా అన్నట్టు చూస్తారు వాళ్ళు. తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటారు మన గురించి, గొనుక్కుంటా సనుక్కుంటా మన గురించి రోడ్ల మీద మీటింగ్లు వేసుకుంటూ ఉంటారు. దేవుడు ఆ నమ్ముకున్న దేవుడు కూడా వాళ్ళకి మీద దయ చూపలేదు, ఆ దేవుడు కూడా వాళ్ళ మీద ప్రేమ కలగలేదు. అదేని ఇదని ఇక ఇంకా అయిపోయింది, ఇక ఏదన్నా మనకు అందుబాటులో ఏదన్నా పట్టుకుందాంలే, లాక్కుందాంలే అని రకరకాలుగా ప్లాన్ చేస్తారు. ఆ సమయంలో ఉన్న ఈ భక్తుడు అంటున్నాడు, 71వ కీర్తన 21 అంటాడు, నా గొప్పతనమును వృద్ధి అన్ని చెప్పుకుంటూ ఆకాశమందు నీవు నాకుండగా లోకములందు నాకు ఏది అక్కర్లేదు, నా గొప్పతనాన్ని వృద్ధి. ఆ 71వ కీర్తన ఇంటికి వెళ్తాను, భలే ఆదరణకరమైన కీర్తన. చుట్టుపక్కల విరోధులు, వ్యతిరేకులు, హేళన చేసేవాళ్ళు, దోషం చేసేవాళ్ళు, అవమానపరిచేవాళ్ళు, ఏనంగా మాట్లాడేవాళ్ళు అందరూ గురించి అక్కడ రాయబడింది. వాళ్ళందరి ఎదుట అంట దేవుడిని నేను చేస్తానంటే గొప్పవాడిగా.
బతికిత్తం కాదు, గొప్పోడుగా చేస్తాడు. శత్రువులు మించిపోయిన బలాన్ని దేవుడు నీకు, శత్రువులు అందుకని నలుగురు నవ్విన నాపచేనే పండుద్ది అంటారు పెద్దోడు. అలాగే ఎవరైతే మనల్ని ద్వేషిస్తున్నారో, హీనమైన మాటలతో అయిపోయింది వీడి పని అనుకుంటున్నారో, శత్రువులే కదా, వాళ్ళు అంటోళ్ళే కదా, మేలు కోరనోళ్ళు, సావు కోరేవాళ్ళు శత్రువులే కదా. అలాంటి వాళ్ళు ఎదుట దేవుడు నిన్నేం చేస్తాడు? గొప్పడు. అందుకని నువ్వు కూడా ఏమనాలి అప్పుడు? ప్రభా నా శత్రువులు నరకపు పాశములరి కాటినను, నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు ఓ వరదవలే భక్తిహీనులు పోర్లినా, విడువక నన్ను ఎడబా. వరదలాగా ప్రవాహములాగా మనుషులందరూ దుమ్మెత్తిపోసిన నీ దేవుడు నీ పక్షాన్ని ఉంటాడు, భయపడకుండా. ప్రభా నన్ను ఆశీర్వించవా, నన్ను హెచ్చించువాడా, నన్ను వద్దులు చేయండి అని ప్రార్థనాపూర్వకంగా అలా ఉండు. దేవుడు వాళ్ళు ఎదుటని గొప్పగా చేస్తాడు. కనుక అసహ్యం, అయ్యో ఎంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు, వీళ్ళందరూ ఏకమైపోయారు, వాళ్ళందరూ ఏకమైపోయారు, నేను ఒక్కడదాన్ని, నా పక్షంగా ఎవరు మాట్లాడేవాళ్ళు నాకు శక్తి, అయ్యో బాబోయ్ అనమాక. నీ పక్షంగా ఉన్నవాడు వాళ్ళకంటే గొప్పోడు. వాళ్ళేం కనబడుతున్నారు, ఈయన కనబడకుండా నీ అంటే ఉన్నాడు. ఆమె భయపడకూడదు. దేవుని స్తోత్రం. మనుషులంగా వాళ్ళని చూసి తర్వాత మనం ఇంకెలా ఉండాలంటే, మనం దేవుడు లేడు, దేవుడు చూడండి, మన యేసు ప్రభు నమ్మకుండానే, యేసు ప్రభు నమ్మకుండానే, సృష్టికర్తను నమ్మకుండానే, మనలాగా పాటలు, ప్రార్థన, బాప్తిసం దేవుని సన్నిధి లేకుండానే లోకములో అందరూ చాలామంది బాగా ధనవంతులైన వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు అంటే వాళ్ళు పడదు, నిజ దేవుడు అంటే వాళ్ళకి ఇష్టం లేదు. మరి అయినా దేవుడు వాళ్ళందరికీ కూడా ఎందుకు ఆస్తి పరుగు చేస్తున్నారంటే, దేవుడు బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు యేసుక్రీస్తు వారు ప్రభు అందరిని ప్రేమిస్తున్నాడు. మనుషులందరూ ఎవరు చెప్పండి, ఆయన సంతానమే. కానీ తెలియక వాళ్ళందరూ అలా ఉన్నారు. కానీ ఆయన అందరిపైన సూర్యుడు ఉదయింపజేస్తున్నాడు, అందరిపైన వర్షాన్ని కుమ్మరిస్తున్నాడు, అందరికీ గాలిని, ఊపిరిని, ఆక్సిజన్ని ఉచితంగానే ఇస్తున్నాడు. ఈ సంగతి తెలిసిన వాళ్ళేమో రక్షణ పొంది ఆ ప్రభువా నీ స్తోత్రమయ్యా కృతజ్ఞత. తెలియని వాళ్ళు అలా, తెలియని వాళ్ళు పోనీ అలా ఉండి పర్వాలేదు. కానీ ఏం చేస్తారంటే చాలామంది వాళ్ళకున్న ఆస్తులను బట్టి, వాళ్ళకున్న అహంకారాన్ని బట్టి, అధికారాలను బట్టి ఏం చేస్తారంటే గర్విష్ఠులైపోయి ఈ దీనత్వంతో, సాత్వికముతో, ప్రేమతో ఎవరు జోలు తీయకుండా దేవునిలో ఆనందిస్తున్నటువంటి దీనులైన వారిపైన దాడి చేయట ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆ మాటలు ఎక్కడున్నాయంటే 73వ కీర్తన 12, 25 వచనాల్లో మనం చూస్తాం. వాళ్ళ పని ఏంటంటే, లోకంలో ఉన్న వాళ్ళ పని డబ్బు పోగేసుకోవటం. వాళ్ళ పని డబ్బు పోగేసుకోవటమే. డబ్బు ఉందంటే ఇక ఏం పర్వాలేదు, ఇక అన్నీ ఉన్నట్టే అనుకుంటారు. కానీ వాళ్ళు అనుభవించేది ఏమో కానీ బైబిల్ చెప్తుంది, వాళ్ళు పోగేసే పని వాళ్ళదేనే, తీసుకునే వాళ్ళ పని అనుభవించేదేమో వేరు వాడు. బైబిల్ చెప్తున్నమాట. మంచి వాళ్ళకి దేవుడు ఆ డబ్బు ఇచ్చేస్తాడు. అది ఎంతన్నా దాయని ఎన్నైనా భద్రపరచు. అది బైబిల్లో ఉన్నమాట. వాళ్ళు అనుకుంటారు తరతరాలు సంవత్సరాలు సంవత్సరాలు తినొచ్చు అనుకుని. మనిషి అనుకున్నట్టునే జరుగుతున్నాయా? జరగవుగా. అయితే ఇక్కడ మనకున్న అతిశయం ఏంటంటే ఇక్కడ గమనించండి, అలాంటి వాళ్ళు మన మీద ఏదైనా అంటున్నారా? ఒక మాట చదువుతాను. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి. ఇక కింద వరకు మీరు చదువుకోండి. 26 వచనం చదువుతాను ఇప్పుడు నేను. 26లో ఏమంటున్నా, ఆకాశమందు నీవు తప్ప, 25 వచనం, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు, నీవు నాకుండగా లోకములో ఏది నాకు అక్కర. అంటే అర్థం ఏంటి? లోకము దాని సంపూర్ణత దేవుడిది. చూడండి, ఇండైరెక్ట్ అడుగుతున్నాడు ఈయన. వాళ్ళేమో ఎలా ఉందంటే, రాజుగారు వద్దు కానీ రాజుగారి ద్వారా రాజుగారు ఇచ్చే బువ్వ కావాలి, రాజుగారు ఇచ్చే గిఫ్ట్లు కావాలన్నట్టుంది. దేవుడు వద్దు కానీ దేవుని యొక్క ఆస్తులన్నీ దేవుడిచ్చినవన్నింటినీ కావాలన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. ఇతను ఏమంటున్నాడు? భక్తుడు, దేవుని ఎరిగిన వాడు, ఆకాశమందు నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఉంటే లోకం అంతా లోకంలో నా కాళ్ళ కాడికి వస్తాయి. దేవుడేమో నెత్తి మీద ఉండాలి, ఈయన ప్రభు మన నెత్తి మీద ఉన్నాడు అనుకో, ఈ లోకంలో ఉన్న ఇన్ని మన కాళ్ళ కాడికి వస్తాయి. కానీ ఈ అన్యులకు దేవుని ఎరగని వాళ్ళకి ఏంటి చెప్పండి? ఈ దేవుడు వద్దు, వీటినే నెత్తి మీద పెట్టుకుంటారు. ఎక్కడ పెడతారు, ఏం చేస్తారు, తర్వాత వాళ్ళ కాలం ఎట్టయిపోతే పోదు. ఇది తేడా వాళ్ళకి మనకి. మనమేమో ఆ వెండిని, బంగారాన్ని, డబ్బుని సర్వాన్ని సృష్టించిన దేవుడిని నెత్తి మీద పెట్టుకుంటాం. అవిశ్వాసులు అన్యులు ఏం చేస్తారు? ఇదేని పెట్టుకుంటారు? మన కాళ్ళ కాడ ఉన్నదాన్ని వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటారు. మనం లెక్క చేయని వాటిని. మనం లెక్క చేసేది ఎవరిని? మనం ఎవరిని గౌరవిస్తాం? దేవుణ్ణి. డబ్బు దండం పెడతామా? డబ్బు సాంబ్రాణి వేస్తామా? ధూపం వేస్తామా? ఏంటి అనుమానిస్తున్నారు? చేయమాకండి లేని ఫోన్ పని.
యేసు రక్తమే జయం. హల్లెలూయా. మన దేవుణ్ణే 1 కోటి రూపాయలు నీ ముందు ఉన్నా దేవునికి ఇచ్చినా దాన్ని చూసి ఓ ఏమి ఇదో మాకు కంగారు పడమాక. ప్రభువా నీకు స్తోత్రం, దీన్ని ఎలా వాడాలో నాకు నేర్పించను. ఆమేన్. దీన్ని ఎలా వాడుకోవాలో నాకు తెలియపరచు. మీరు ఇచ్చారు, నీకు స్తోత్రం, అంతే. అదేమా సరే. ఇలాంటి వాళ్ళు అంట గర్విష్ఠులైపోతారు, అహంకారులుగా ఉంటారు, డబ్బు ఉంది కదా అని. దీనులపైన, బీదలపైన, లేనోళ్ళపైన, లేమితో ఉన్న వాళ్ళు, కరువులో, కష్టాల్లో, ఆర్థిక సమస్యలతో పీడించబడుతున్న అనేకుల మీద ఓహో ఇది అయిపోతూ ఉంటారు, చెలరేగిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే ఒక మాట చూడండి, బైబిల్ ఏం చెబుతుందో. బైబిల్లో ఒక మాట, 107వ కీర్తన, 107వ కీర్తన, 107వ కీర్తనలో 6వ వచనం, 13వ వచనం, 19వ వచనం, 28, 41లో కూడా ఉంది. అయితే వారు 28 శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని ఇరిపి. 41 లాస్ట్, అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వారి వంశాన్ని మందలాగా అది వృద్ధి చేశాడంట. అది మనం ఏం చేయాలమ్మా? వాళ్ళు వీళ్ళు ఓ చెలరైపోతున్నారు, వాళ్ళకున్న డబ్బుని బట్టి, వాళ్ళకున్న ఇదిని బట్టి, అది బట్టి, ఇది బట్టి మనల్ని హీనంగా చూస్తున్నారు అని ఏం ఫీల్ అవ్వమాకండి. ప్రార్థనే చేయండి. దేవుని స్తోత్రం. తాళలేని ఆర్థిక బాధ, తాళలేని ఆర్థిక బాధ, తాళలేని బాధ ఏదైనా సరే.